దగదర్తి గ్రామ ప్రజల ఇక్కడికి మాలేపాటి రవీంద్రన్న, సుబ్బానాయుడు అన్న కుటుంబానికి అండగా నిల్చోవడానికి వచ్చిన పార్టీ కార్యకర్తలకి, పార్టీ నాయకులకి అందరికీ కూడా నా ధన్యవాదాలు. ఈ రోజున ఒకే కుటుంబంలో ఇద్దరిని పోగొట్టుకోవడం అంటే ఇది ఎంత బాధగా ఉంటుందో, ఎంత బాధాకరమైన సంఘటన అందరికీ తెలుసు. ఒకరోజు వచ్చి మన మాలేపాటి భానుచంద్ర గారి చూసి వెళ్ళగానే మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళా మన సుబ్బానాయుడు అన్నని ఇక్కడికి తీసుకురావడం జరిగింది. వారిద్దరి మరణం పార్టీకి తీరని లోటు. వారి కుటుంబం కూడా మొదటి నుంచి అన్నగారు పార్టీ పెట్టినప్పటి నుంచి పార్టీలో ఉన్న కుటుంబం, ఎంతోమందికి అండదండలుగా ఉన్న కుటుంబం, ఎంతో సర్వీస్ చేసిన కుటుంబం. రవీంద్ర అన్న కానీ వాళ్ళ నాన్నగారు కానీ ఆ కుటుంబం కానీ ఎంతో సర్వీస్ చేస్తున్నారు. ఈ చుట్టుపక్కల గ్రామాలు అవ్వచ్చు, మండలాలు అవ్వచ్చు, ఎంతోమందికి చిరపరిచితులు. మా కుటుంబానికి అత్యంత దగ్గరగా ఉన్న ఆప్తులు. మా అమ్మకి కానీ నాన్నకి కానీ వాళ్ళకి ఎంతో పరిచయం ఉంది, వీళ్ళతోటి బంధురికం ఉంది. వారి కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతి, అలాగే ఉదయగిరి ఉదయగిరి నియోజకవర్గ ప్రజల నుంచి కూడా మా ప్రగాఢ సానుభూతి తెలుపుతూ కుటుంబానికి మేమందరం ఎల్లవేళలా అండగా ఉంటామని మనవి చేసుకుంటా ఉన్నాను. వారందరికీ కూడా మాలేపాటి రవీంద్ర అన్న అలాగే సుబ్బానాయుడు అన్న కుటుంబ సభ్యులందరికీ కూడా భగవంతుడు ధైర్యాన్ని ఇచ్చి ముందుకు నడిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ధన్యవాదాలు.
శ్రద్ధాంజలి. రాజకీయాల్లో ఉన్నత స్థానానికి ఎదిగి తెలుగుదేశం పార్టీ సీనియర్ నేతగా పార్టీ ఉన్నతికి విశేషంగా కృషి చేసిన A P Agro Industries Development Corporation chairman, T D P రాష్ట్ర ఉపాధ్యక్షులు మాలేపాటి సుబ్బనాయుడు గారు బాబాయికి అండగా దగదర్తి మండలంలో ప్రజా సేవకుడిగా యువనేతగా ఎదుగుతున్న మాలేపాటి భానుచందర్లు దివికేగినా మాకు మీరు పంచిన ప్రేమానురాగాలు, కుటుంబ ఉన్నతికి, సమాజ శ్రేయస్సుకు అహర్నిశలు శ్రమించిన మీరు మా నుంచి దూరమైన మీ ఆప్యాయతలు ఎప్పుడూ మా గుండెల్లో పదిలంగా ఉంటాయి. మా నుంచి మీరు భౌతికంగా దూరమైన మీ జ్ఞాపకాలు మా నుండి వీడలేవు. మీ పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనసారా అశ్రు నయనాలతో భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాం. మీ మాలేపాటి రవీంద్రనాయుడు, మాలేపాటి సుధాకర్ నాయుడు, మాలేపాటి నరేష్ నాయుడు, మాలేపాటి లోకేష్ నాయుడు మరియు కుటుంబ సభ్యులు. A P Agro Industries Development Corporation chairman Malepati Subbanaidu గారు, యువనేత మాలేపాటి భానుచంద్ర గారి పెద్ద కర్మ అక్టోబర్ ముప్పయో తేదీ గురువారం దగదర్తిలోని మా స్వగృహమునందు జరుగును. కావున తెలియజేయడమైనది.